ఈ బ్యాగ్స్లలో వాడుతున్న వానపాములు పిటోడియా అనే జాతికి చెందినవి. ఇది మార్కెట్లో ఎరువుతో సహా కలిపితే అవి కేవలం వంద రూపాయలు రెండు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. అది డైరెక్ట్ ప్యూర్లీ వామ్సే కావాలనుకుంటే వెయ్యి నుంచి రెండు వేల రూపాయల దాకా ఉన్నాయి వెరైటీస్లను బట్టి. కనుక మేము ఆ రోజు తెచ్చుకున్నాం, ఇంకా మళ్ళీ మనకు కొనవాల్సిన పని రాలే, మేము అదే వాడుతున్నాం. పోతే దీనివల్ల మన బోదల మీద వేసి మట్టి మీద వేసుకున్న వర్మి కంపోస్ట్ ఏదైతే ఉందో దానికంటే ఇది చాలా నాణ్యంగా ఉంటుంది. మేము జల్లిగిట్ల పట్టవలసిన అవసరం లేదు. ఈ వానపాములు తిన్న పేడానే మీరు చూస్తున్నారు కదా, ఇంత చక్కగా తేయాకులాగా ఉంటుంది. ఇది చాలా బలవర్ధకమైంది. దీంతో మనము ఇదండి, ఇది చాలా అంటే చాలా మనకు ఉపయోగకరమైన ఎరువు కింద తయారవుతుంది. దీని వర్మి వాష్ కూడా చాలా మాకు బెనిఫిట్గా ఉంటుంది. స్ప్రే చేయడానికి ఎరువు కిందికి, మన గ్రోత్ కిందికి కూడా వాడుతున్నాం. అది మా ట్రాక్టర్ల ద్వారా, స్ప్రేర్ల ద్వారా వాటికి ఇస్తున్నాం. కనుక ఇది బ్రహ్మాండమైన సిస్టమ్. ఇది ఇది అందరూ రైతులు ఉపయోగించుకుంటే బాగుంటుంది అని చెప్పి మీ ద్వారా వాళ్ళకి మనవి చేస్తున్నాను.